హలో అండి, సెల్ఫ్లు చూడండి, పేపర్ కానీ కవర్ కానీ వేయకపోతే ఎంత దుమ్ముగా ఉందో. అందుకని నేను ఈ సెల్ఫ్లకి నేను పేపర్ అయితే ఇలా వేస్తున్నానండి. ఇలా వేసేసి నేను ప్లాస్టర్ని అంటించుకుంటున్నాను. ఇలా ప్లాస్టర్ అంటిస్తే చక్కగా ఊడిపోకుండా ఉంటాయి, నీట్గా ఉంటాయండి. చూడండి, నేను మొత్తం పేపర్లు వేసి ఇలా కింద సెల్ఫ్లు అయితే ఇలా సదురుకున్నాను. పైన కానీ కింద సెల్ఫ్లో కానీ నేను ఇలానే పేపర్స్ వేసుకున్నానండి. ఇలా నీట్గా ఉండాలి సెల్ఫ్లు అంటే మనం తప్పనిసరిగా కవర్ కానీ పేపర్ కానీ వేసుకోవాలి. నేను కొన్నిటికి కవర్ వేసాను, కొన్నిటికి ఇలా పేపర్స్ వేస్తున్నాను. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎలా ఇలా కవర్లు వేస్తారో పేపర్ వేస్తారో కామెంట్స్ తెలియచేయండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నీట్గా ఉండాలంటే ఇలా చేసుకోవాలి ఎప్పటికప్పుడు. నచ్చితే లైక్ చేయండి.